విపరీతంగా జనాలు అట్రాక్ట్ అయ్యి ఓట్లు వేశారు, అదే మైనార్టీలు వేశారు, లేదు స్లమ్ ఏరియా పేదవాళ్ళు వేశారు అనుకుంటే నీకు ఏంటి అసలు పోలేనటువంటి ఓట్లలో 10% మెజారిటీ అయినా రావాలి కదా, రాలే. 0.5% మొదటి రౌండ్లో వచ్చింది, రెండో రౌండ్లో మాత్రము కొంచెం బెటర్ అయింది, మూడో రౌండ్లో కూడా మళ్ళీ తగ్గింది.
ఓకే.
అందువలన ఈ ట్రెండ్ అప్ అండ్ డౌన్ అలాగే కొనసాగితే చివరిలో మరి ఎవరైతే ఈ మిగతా ఈ బీఆర్ఎస్కి పట్టు ఉన్నటువంటి డివిజన్లు వచ్చినప్పుడు మరి ఎలా ఉంటుందో చూడాలి. ఒక్క డివిజన్ స్టార్ట్ అయితే మనం చెప్పగలుగుతాం, అంటే బీఆర్ఎస్ లీడ్లోకి ఎంతవరకు వెళ్ళింది, ఏ స్థాయికి. ఏదో ఊరికే 200, 300, 400 మెజారిటీ వస్తే గట్టెక్కడం కష్టం, కాంగ్రెస్కి ఎడ్జ్ వస్తుంది. ఈ ఓవరాల్గా వాళ్ళకి నష్టం ఏం జరిగిందంటే ఆంధ్ర ఓటర్లు వేయకపోవడం, ఆమె సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళు ఓట్లు వేయకపోవడం, వాళ్ళందరినీ బాగా భయపెట్టారు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అన్నది వచ్చింది. ఎందుకు వాళ్ళు వ్యాపారాలు చేసుకుంటారు ఇక్కడ, ఆ తర్వాత రియల్ ఎస్టేట్ బిజినెస్లు చేసుకుంటారు, మనం ఎందుకు వ్యతిరేకించాలి. అందులో ఈ రేవంత్ రెడ్డి గారితో వీళ్ళందరికీ సంబంధాలు బాగున్నాయి. అందుకనే తెలివిగా ఏం చేశాడు, ఆ సామాజిక వర్గ ఓట్లను మన వైపు తిప్పుకోవాలనే ప్రయత్నంలో భాగంగా అమీర్పేటలో ఎన్టీ రామారావు విగ్రహం పెడతాను. కాంగ్రెస్ పార్టీ నుంచి కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా పుట్టిన తెలుగుదేశం పార్టీ ఎన్టీ రామారావు స్టార్ట్ చేస్తే కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి ఎన్టీ రామారావు విగ్రహం అది అమీర్పేటలో పెడతానంటారు. ఇక్కడ తెలంగాణ వాదులు ట్యాంకు బండ్ మీద తెలుగు వాళ్ళ విగ్రహాలు ఉంటేనే పగలు కొడతామని గొడవ చేశారు. అలాంటిది అమీర్పేటలో ఎన్టీ రామారావు విగ్రహం పెట్టాలని ఎందుకన్నాడు? ఆ సామాజిక వర్గాన్ని అట్రాక్ట్ చేసుకోవడానికి.
కరెక్ట్.
అట్రాక్ట్ కాలేదనుకోని బెదిరించారన్నది, ఫోన్ల మీద బెదిరించారన్నది వార్తలు కూడా వచ్చాయి, సోషల్ మీడియాలో కూడా వచ్చాయి. సో ఇప్పుడు ఏమైపోయింది, ఆ పర్సెంటేజ్ ఏదైతే ఉందో, సరే నేనైతే 30% వరకు ఆంధ్ర ఓట్లు ఉన్నారని అనుకుంటున్నా, ఆ సామాజిక వర్గం వాళ్ళు ఎక్కువ శాతం ఉంటారని అనుకుంటున్నా, వీళ్ళెవ్వరు ఓటింగ్ రాలేదు. అందుకని అది మళ్ళీ 1% మాత్రమే పెరిగింది లాస్ట్ ఎలక్షన్కు ఈ ఎలక్షన్స్కు. దానివల్ల నష్టపోతున్నది బీఆర్ఎస్ పార్టీ. రెండోది అంటే బీజేపీ కూడా ఈ యొక్క బీఆర్ఎస్ పార్టీ యొక్క ఓట్లను చీలుస్తుందా, కాంగ్రెస్ ఓట్లను చీలుతుందా? కాంగ్రెస్ ఓట్లే బీఆర్ఎస్ బీజేపీ వైపు రావాలి. అది 5% 6% లోపలనే ఉంటే మాత్రము ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీకి అడ్వాంటేజ్.
చిన్న టర్మ్.
అంటే అక్కడ ఓట్లు చీలలేదు, బీఆర్ఎస్ పార్టీ ఓట్లు చీలలేదు.
ఎస్,
చూడాలి, అంటే రౌండ్లో రెండో రౌండ్ బీజేపీ కాస్త ఓటు శాతం పెరిగింది, అది ఎంతవరకు టచ్ చేస్తుంది అనేది చూడాలి.
అవును, రైట్.
అది ఒకవేళ బీఆర్ఎస్ ఓట్లను ఎక్కువ చీల్చి ఉంటే కాంగ్రెస్ అడ్వాంటేజ్ అవుతుంది.
ఓ, బీజేపీ ఓట్లు చీలితే అది కాంగ్రెస్కే అడ్వాంటేజ్.
చూడాలి మనం ఇంకొక 2 రౌండ్లు పోతే కరెక్ట్.
చెప్పగలుగుతాం.
బీజేపీ ఓట్లు చీలడం అనేది కాంగ్రెస్కి అడ్వాంటేజ్గా చూడాలి.
అంతే కదా మరి,
యా, రైట్ అండి. మనతో జాయిన్ అయ్యారు కాంగ్రెస్ నాయకులు కత్తి వెంకటస్వామి గారు, బీఆర్ఎస్ నాయకులు వెంకటరెడ్డి గారు.
అంతే కదా.
నమస్కారం అండి.
నమస్తే మేడం.
సో వెంకటస్వామి గారు, మొత్తం మీద కాంగ్రెస్ రెండు రౌండ్లలో ఆధిక్యంలో ఉంది.
నమస్కారం.
బట్ మూడో రౌండ్కి వచ్చేసరికి బీఆర్ఎస్ స్వల్ప ఆధిక్యంలో కొనసాగుతూ ఉన్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. సో అధికార పార్టీలో ఉన్నప్పుడు కూడా మీరు ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడతారు. సో ఈ ట్రెండ్స్ చూస్తే మీకు ఏమనిపిస్తోంది? అండ్ ఇటు బీఆర్ఎస్ ఆరోపిస్తున్నట్టుగా కాంగ్రెస్ ఆడినటువంటి గేమ్ ఎన్ని గిమ్మిక్కులు చేసినా కూడా వర్కౌట్ కానటువంటి పరిస్థితి ఇవాళ మనం చూడబోతున్నామని చెప్తున్నారు. అజారుద్దీన్కి మంత్రి పదవి కావచ్చు, సునీత కుటుంబంలో కలహాలను మీరు హైలైట్ చేసి జనాల్లోకి తీసుకొచ్చే విషయంలో కూడా మీరు ఫెయిల్ అవుతారు. ఎన్టీఆర్ విగ్రహం షామీర్పేటలో పెడతానన్నా కూడా మిమ్మల్ని జనాలు ఇవాళ నమ్మేటువంటి పరిస్థితిలో లేరు. బీఆర్ఎస్దే గెలుపు అని బీఆర్ఎస్ నేతల్లో ధీమా ఉంది. ఏం చెప్తారు?
సరే, ఇప్పుడు ఎలక్షన్ అన్న తర్వాత ఏ పార్టీకి వారి ధీమా ఉంటుంది.
యా,
వాళ్ళకు 3 సార్లు అక్కడ గెలిచినటువంటి కాన్స్టిట్యున్సీ న్యాచురల్లీ 3 సార్లు ఎమ్మెల్యే, అంటే 2 సార్లు అయితే పూర్తి టర్మ్ ఉన్నాడు. దురదృష్టవశాత్తు ఈ టర్మ్లో ఆయన చనిపోయినారు పాపం. సో 2 సార్లు ఒక కాన్స్టిట్యున్సీలో ఎమ్మెల్యే ఉంటే అందులో అధికారంలో ఉన్నారు. ఆయన ఫస్ట్ టైం తెలుగుదేశం గెలిచినా ఆయన జాయిన్ అయిపోయి అధికారంలో ఉన్న పార్టీ 2 టర్ములు ఒక నియోజకవర్గంలో ఎమ్మెల్యే ఉండడం అనేటువంటిది, అది కూడా kcr గారికి కేటీఆర్ గారికి అత్యంత సన్నిహితుడైనటువంటి ఎమ్మెల్యే ఉండడం అనేది ఆడ నిర్మాణం చేసుకోవడంలో కావచ్చు, ఆడ గ్రౌండ్ లో పట్టు సాధించడంలో కావచ్చు, డెఫినెట్ గా అడ్వాంటేజెస్ ఉంటాయి. సో మేము గెలవలేదు 2 సార్లు, మూడో సార్లు కూడా ఓడిపోయినాం. సో మాకు కొంత క్యాడరు, లీడర్షిప్ అక్కడ డెఫిసిట్ ఉంది. మాకు ప్రధానంగా ఉన్నటువంటి పీజేఆర్ గారి అబ్బాయి విష్ణువర్ధన్ రెడ్డి అక్కడ అంతకుముందు ఎమ్మెల్యే ఉన్నాడు. వారి పీజేఆర్ గారి యొక్క ప్రభావము, వారి అబ్బాయి ఉంటే వేరే తిరిగి ఉండేది.
అవును,
సో ఆయన పోవడం కూడా మాకు ఒక నెగిటివ్ పాయింట్ వాస్తవంగా చెప్పాలంటే. సో ఈ అన్నిటి నెగిటివ్స్ లో బీఆర్ఎస్ ధీమాను వ్యక్తం చేయడంలో పెద్ద ఆశ్చర్యం ఏం లేదు, తప్పు కూడా ఏం లేదు. బట్ ఈ ప్రతికూల పరిస్థితుల నుంచి లాస్ట్ టైం ఎలక్షన్ మేము వెనకబడిపోయి థర్డ్ ప్లేస్ లో పోయినటువంటి ఏ కాన్స్టిట్యున్సీ నుంచి మేము ఫస్ట్ ఫేజ్కి రావాలంటే మేము ఎంతో శ్రమ చేయాల్సి వస్తుంది. ఆ శ్రమ మేము చేసినాం. ఇప్పుడు మా ఒక్కొక్క డివిజన్కు ఇద్దరిద్దరు చైర్మన్లను గత మూడు నెలలుగా, 3.5 నెలలుగా మేము అక్కడ డిప్లాయ్ చేసినాం. సో గ్రౌండ్ లెవెల్లో మాకేదైతే గ్రిప్ లేదో, మాకైతే బేస్ లేదో, ఆ బేస్ సంపాదించడంలో మా కార్పొరేషన్ చైర్మన్స్ 100% సక్సెస్ అయినారు.
సక్సెస్.
దాని కారణంగా ఇవాళ మేము పోటీ ఇచ్చి, పోటీ చేయడమే కాదు, ఇలా మేము బయటపడి గెలిచే అవకాశాన్ని మేము అందిపుచ్చుకోగలుగుతున్నాం. సో మా శక్తియుక్తులన్నీ ఉపయోగించినామని ఇప్పుడు మీరు ఎవరు చర్చలో ఎవరు ఆరోపణ చేసినా చేయకపోయినా మా శక్తియుక్తులన్నీ ముఖ్యమంత్రి గారితో మాకున్న శక్తిని అంతా ఉపయోగించాం. ఎన్నికంటే ఏంటంటే గెలవాలనుకుంటాం కదా, గెలవాలనుకున్నప్పుడు మనకున్న అన్ని అస్త్రశస్త్రాలన్నింటినీ ఉపయోగిస్తాం.
యా, బీఆర్ఎస్
మేము ఎక్కడ దుర్యోధన
బీజేపీ చెప్పేది కూడా అదే. ఎందుకు అంత సర్వశక్తులు వడ్డాల్సినటువంటి అవసరం ఏమొచ్చింది? సీఎం కూడా రంగంలోకి దిగి ప్రచారం చేయాల్సినంత ప్రెస్టేజియస్గా ఎందుకు తీసుకోవాల్సి వచ్చింది?
అవసరం ఏమొచ్చిందని మీరు ఎట్లా అడుగుతారంటే వాళ్ళు ఎట్లా అడుగుతారు? అవసరమైంది, మేము అధికారంలో ఉన్నాము, ప్లస్ మేము మా పార్టీని గెలిపించుకోవాలనుకుంటున్నాం. అవసరమైందని అంటే అది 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 ఒక అర్థరహితమైనటువంటి కోసం. గంత అవసరం ఏముంది అని అంటే మీకేం అవసరం ఉంది మరి? బీఆర్ఎస్కి ఏం అవసరం ఉంది? ఆడ అంత పట్టుదలగా ఉండాల్సిన అక్కరే నువ్వు ఎట్లాగో నువ్వు గెలిచినా కూడా నువ్వేమైనా అధికారంకి వచ్చేందా, లేకపోతే నువ్వేమైనా గెలిచినా ఇళ్ళలో వండుకునేటోళ్ళే కదా. కాబట్టి ఏం చేసేది ఉన్నది? అట్లాగే బీజేపీకి ఏం చేసేది ఉన్నది? అది కాదండి, అది క్వశ్చనే కాదు. అంత అవసరం ఎందుకున్నది? ప్రతి పార్టీ తన సర్వశక్తులను ఒడ్డుతుంది. అది సహజమైనటువంటి ప్రక్రియ ఎలక్షన్స్ లో. ఎలక్షన్లో మీరు ఎందుకు మీ శక్తిని అంత ఉపయోగిస్తున్నారు అనేటువంటి క్వశ్చన్ అనేటువంటిది ప్రజాస్వామ్యంలో కరెక్ట్ కాదు. అది నా ఉద్దేశంలో అయితే. ఉట్టిగా అనడానికి ఏదో ముఖ్యమంత్రి గారు వచ్చినారు, ఆయన వచ్చి వచ్చిన వీళ్ళందరూ
10 మంది మంత్రులు, మొత్తం కేబినెట్ అంతా కూడా అక్కడే ఉంది. 10 మంది మంత్రులు, 50 మంది ఎమ్మెల్యేలు.
సార్ ఇది మేడం ఇది ఉప ఎన్నికలలో కొత్త కాదు. నేను తెలంగాణ ఉద్యమ బిడ్డగా తెలంగాణ ఉద్యమంలో రిజైన్ చేసి kcr గారి నేతృత్వంలో ఉన్నటువంటి పిఆర్ఎస్ పార్టీ ఆ రోజు రిజైన్ చేసినప్పుడు 16 రిజైన్ చేసినప్పుడు కానీ దాని తర్వాత 16 అప్పుడు నేను పెద్దగా లేను యాక్టివ్గా, కానీ దాని తర్వాత సెకండ్ టైం రిజైన్ చేసినప్పుడు 10 11 సీట్లలో నేను స్వయంగా ఉన్నవాడిని. రాజశేఖర్ రెడ్డి గారు లేకపోతే అప్పుడున్నటువంటి కిరణ్ కుమార్ రెడ్డి గారి గవర్నమెంట్ సంపూర్ణమైనటువంటి శక్తియుక్తులన్నింటినీ ఉపయోగించింది. అయినా కూడా ఉద్యమ బిడ్డలుగా మేము అదృష్టం బాగుంది. లేకపోతే రాజశేఖర్ రెడ్డి టైం అయితే 8 సీట్లు కోల్పోయారు కదా, 16లో 8 సీట్లు కోల్పోయినారు.
అవును.
సో అధికార పార్టీలో ఉన్న వాళ్ళు తమ శక్తియుక్తులు ఉపయోగిస్తారు అనే దాంట్లో ఏమాత్రం మీమాంస లేదు. kcr ఈ రాష్ట్రంలో ఎన్నికల యొక్క సినారియోను కంప్లీట్ గా అంటే భ్రష్టు పట్టించినటువంటి ఘనత 100% ఆయన kcr గారికే దక్కుతుంది. అది ఆయన చేసినటువంటి ఆగడాలు, ఆయన చేసిన ఉప ఎన్నికలు, ఆయన చేసినటువంటి దౌత్యం, ఆయన చేసినటువంటి దౌర్జన్యం మరెవ్వడు చేయలే. ఇవాళ మేము మా శక్తిని ఉపయోగించినాం, మా అప్పీలు మా ముఖ్యమంత్రి గారే స్వయంగా వచ్చి ప్రామిస్ చేసడం వల్ల ప్రజలలో భరోసా వస్తుందనే ఉద్దేశంతో మా ముఖ్యమంత్రి గారు వచ్చిండ్రు తప్ప.
అయితే వెంకటరెడ్డి గారు, రైట్, మీరు అన్నది కరెక్టే.
అంతకుముందు
ఇప్పుడు సీఎంఏ ఆయన స్వయంగా చెప్పారు, నేను సీఎం కంటే ముందుగా ఒక ఈ పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తగా నేను పనిచేస్తున్నాను, అందుకే ప్రజాక్షేత్రంలోకి వెళ్ళాను, ప్రతి ఇంటి తలుపు తట్టాను, నేను మాకు ఓటేయమని అభ్యర్థించాను, అందులో తప్పేముందని ఆయన కూడా చెప్పారు.
అవును.
అయితే ఇక్కడ అజారుద్దీన్కి మంత్రి పదవి అంటే మైనారిటీ ఓట్లు కీలకం కాబట్టి మైనారిటీ ఓట్లను ఆకర్షించడం కోసం ఒక తాయిలం, అంటే ప్రజలకి ఇదిగో మీ మైనారిటీ వ్యక్తిని నేను మంత్రిని చేశాను అని వాళ్ళ ఓట్లు రాబట్టుకోవడం కోసం వేసిన గిమ్మిక్ అది.
ఇప్పుడు ఒకటి.
మేడం నేనేమంటున్నా అంటే మేడం, యుద్ధంలో దిగిన తర్వాత అన్ని అస్త్రాలను పోయేస్తారు. మైనార్టీకి సంబంధించి మా మీద ఎంత దుమ్మెత్తి పోసింది టిఆర్ఎస్ పార్టీ అంటే, సరే బీజేపీ వాళ్ళు ఏమనలేదు.